బీబీనగర్ మండలంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ అగ్రస్వామ్య ప్రజాస్వామ్య ప్రేమికులందరికీ ఈరోజు మహాత్మా జ్యోతిరావు ఫూలే గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి జ్యోతిరావు ఫూలే పోరాటం, ఆయన చేసిన త్యాగాలు కేవలం దండలకే పరిమితం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ మరియు BC SC ST joint action committee ఆధ్వర్యంలో బీబీనగర్ మండల కేంద్రంలో మహాత్మా జ్యోతిరావు ఫూలే గారికి పూలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. మరి మహాత్మా జ్యోతిరావు ఫూలే 1857 మొదటి సిపాయిల తిరుగుబాటులో ఆయన ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేస్తూ ఉన్నారు. సబ్బండ కులాలు 90% ప్రజానికం. కానీ ఈ దేశ స్వాతంత్రం వస్తే ఈ 90% ప్రజలకు ఏమొస్తుందనే ఆనాడు మొదటి సిపాయిల తిరుగుబాటులోనే ప్రశ్నించిండు. మరి అలాంటి ఆ బ్రిటిషు వారి చేతి నుంచి అధికారం పోయి ఇక్కడున్న అగ్రవర్ణ 1-2 కులాలు మాత్రమే పెత్తనం వస్తుంది, వాళ్ళ చేతిలోకి రాజ్యం పోతుందని చెప్పడం జరిగింది. మరి అలాంటి మహనీయుణ్ణి స్ఫూర్తిగా తీసుకునే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం రాసిండు. మరి ఆయనకు స్ఫూర్తిగా నాకు జ్యోతిరావు ఫూలే అని ప్రకటించుకున్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. మరి అలాంటి మహనీయులు కలలుగన్న ఈ రాజ్యాన్ని తెలంగాణ రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ సబ్బండ కులాలైనటువంటి 90% ప్రజలు ఈరోజు ఈ రాజ్యాధికారానికి అసలు ఆలోచన లేకుండా జీవిస్తూ ఉన్నారు. మరి ఇలాంటి ఈ పరిస్థితుల్లో సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం దగ్గర దగ్గర 12 సంవత్సరాలు కావస్తుంది. కేవలం 1-2 కులాల చేతుల్లో మాత్రమే ఈ రాష్ట్ర సింహాసనం, ముఖ్యమంత్రి సింహాసనం ఉంటున్నది. మరి అందుకే ధర్మ సమాజ్ పార్టీగా ఈరోజు BC SC ST joint action కమిటీగా ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వచ్చే ముందు భవిష్యత్తులో ఈ బీసీ ఎస్సీ ఎస్టీ కులాలే తెలంగాణ సింహాసనం మీద కూర్చోవాలని, దానికి కూడా BC SC ST joint action committee ప్రణాళికలు వేస్తుందని చెప్పేసి తెలియజేస్తూ, మరీ మీకు తెలియజేయాల్సింది డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు గతంలో 10,000 కిలోమీటర్ల స్వరాజ్య పాదయాత్ర పేరుతోని ఆయన మహాకాలినడక యాత్ర చేయడం జరిగింది. మళ్ళీ ఏప్రిల్ 14 డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి ఆ రాజ్యాంగ స్ఫూర్తి, మరి బాబా సాహెబ్ అంబేద్కర్ గారి జయంతున్నే ఈ తెలంగాణ రాష్ట్రంలో 90% ఉన్నటువంటి BC, SC, ఎస్టీలకు రాజ్యాన్ని అందించాలన్న ఆ రాజ్యాధికార కాంక్షతోటి ఆయన 1,00,000 కిలోమీటర్ల మా భూమి రథయాత్ర ప్రారంభం కాబోతున్నది. ఆ యాత్రలో కూడా ఈ సబ్బండ కులాలందరూ పాల్గొని ఆ ఏప్రిల్ 14న ఆదిలాబాద్ కేంద్రంలో జరిగే ఆ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అందరికీ మరొకసారి జై పూలే, జై భారత రాజ్యాంగం, జై డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.